తంగళ్ళపల్లి మండలము, సిరిసిల్ల నియోజకవర్గంలోని తంగళ్ళపల్లి మండలం జెడ్పీటీసీగా నేను గత పది సంవత్సరాలుగా జెడ్పీటీసీగా చేస్తున్నాను. మేము బీఆర్ఎస్ పార్టీలో రెండు వేల ఒకటి నుండి మా భర్త అయినటువంటి రామలింగారెడ్డి గారు మా గ్రామ శాఖ గ్రామ శాఖ అధ్యక్షునిగాను మరియు మండల వైస్ ప్రెసిడెంట్గాను బీఆర్ఎస్ పార్టీలో పనిచేశాడు. మరి రెండు వేల పదిలో నేను బీఆర్ఎస్ పార్టీలో చేరినాను. రెండు వేల పద్నాలుగులో జెడ్పీటీసీగా గెలుపొందాను. మళ్ళీ రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో జెడ్పీటీసీగా గెలుపొందినాను. కానీ మాకు బీఆర్ఎస్ పార్టీలో ఎటువంటి మరి గుర్తింపు లేకపోయింది. మేము గత ఐదు సంవత్సరాల నుండి మరి మా నియోజకవర్గమైన కేటీ రామారావు గారిని కానీ మరి మా మంత్రి అయిన కేటీ రామారావు గారిని కలవడానికి చాలాసార్లు ప్రయత్నించాము. వారు ఒక్కసారి కూడా మాకు టైం ఇవ్వలేదు. మాకు చాలా బాధ అనిపించింది. తీవ్ర మనస్తాపం చెంది మాకు పార్టీలో గుర్తింపు లేనప్పుడు పార్టీలో ఉండొద్దనే అభిప్రాయానికి వచ్చి మేము మా భర్త అయిన నా భర్త అయినటువంటి మరి రామలింగారెడ్డి గారు మరి నేను ఇద్దరము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాము. మా భవిష్యత్తు కార్యాచరణ మళ్ళీ ప్రకటిస్తామని తెలియజేస్తున్నాను. నాకు రెండుసార్లు జెడ్పీటీసీగా గెలిపించినటువంటి నా తంగళ్ళపల్లి మండల ప్రజలందరికీ, నా అక్కయ్యలకు, అన్నదమ్ములకు మరియు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి ప్రతి ఒక్క యూత్ నాయకులకు, మరి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, గ్రామశాఖ అధ్యక్షులకు, రైతు సమన్వయ కమిటీ అధ్యక్షులకు, మరి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ముందు కూడా మీ సహాయ సహకారాలు నాకు ఉండాలని కోరుకుంటూ, ఒక బీఆర్ఎస్ పార్టీకే నేను రాజీనామా చేస్తున్నా కానీ నేను ఎప్పటికీ మేమిద్దరము ప్రజల్లో ఉండి మీ యొక్క సేవ చేసుకునే అవకాశం మాకు ఎప్పటికీ ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరందరూ మా వెంట ఉండాలని కోరుకుంటూ, మరి మాకు పార్టీలో గుర్తింపు లేని కారణంగానే ఈరోజు మేము పార్టీకి రాజీనామా చేస్తున్నాము. మరి అందరికీ నమస్కారం.